ఓం మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము AyodhyaKanda 34వ సర్గ. వనవాసమునకు సిద్ధపడిన శ్రీరాముని విషయమున దశరథుడు కడు దుఃఖితుడగుట. శ్రీరాముడు తండ్రిని పలు విధముల ఓదార్చి ఆయన నుండి సెలవు గైకొనుట. అందమైన కనులు గలవాడును, సాటిలేని సౌందర్యం గలవాడును, మహాపురుషుడునైన శ్యామసుందరుడు రాముడు నేను ఇచ్చటికి వచ్చి ఉన్నట్లుగా మా తండ్రి గారికి నివేదింపము అని ఆ సుమంతునితో పలికెను. దుఃఖముచే మనస్సు కలత చెంది ఉన్న ఆ సుమంతుడు రామాజ్ఞను తలదాల్చి వెంటనే లోనికేగి శోకముచే నిట్టూర్పులు విడుచుచున్న దశరథ మహారాజును దర్శించెను. అప్పుడు ఆ మహారాజు రాహుగ్రస్తుడైన సూర్యుని వలెను, భస్మముచే కప్పబడిన అగ్ని వలెను, నీరు లేని చెరువు వలెను తేజోవిహీనుడై ఉండెను. మిక్కిలి వ్యాకుల చిత్తుడై అనుక్షణము శ్రీరామునే స్మరించుతున్న రాజును గాంచి ప్రజ్ఞాశాలియగు సుమంతుడు అంజలి ఘటించి నిలిచెను. అంతటా అతడు ముందుగా రాజుగారికి జయవచనములను పలికి ఆయన పరిస్థితిని భయపడుచో ఆయనతో తిన్నగా మృదువుగా ఇట్లు నుడివెను. రాజా, నరశ్రేష్ఠుడైన నీ కుమారుడగు శ్రీరాముడు బ్రాహ్మణులకును తన సేవకులకును ధనమును నొసంగి ఇచ్చటికి వచ్చి ఇదిగో ద్వారముగా నిలిచి ఉన్నాడు. మీకు శుభముగాక. తిరుగులేని పరాక్రమశాలి అయిన శ్రీరాముడు తన మిత్రులందరినీ వీడ్కొని వచ్చినాడు. మిమ్ము దర్శింపగోరుచున్నాడు. మీ ఆజ్ఞ అయినచో ఆయన ఇక్కడికి రాగలడు. ఓ మహారాజా, తన వేల కొలది కిరణములచే ప్రకాశించు సూర్యుని వలె సకల రాజ్య లక్ష్యములచే వెలసిల్లుచున్న శ్రీరాముడు అరణ్యములకు వెళ్ళుచో ఇచ్చటికి వచ్చి ఉన్నాడు. ఆయనను చూడుము. సత్యసంధుడు ధర్మనితుడు అయిన దశరథుడు ఆకాశము వలె స్వచ్ఛమైన వాడు, సముద్రం వలె గంభీరుడు. అట్టి ఆ మహారాజు సుమంతునితో ఇట్లు నుడివెను. సుమంత, ఈ భవనమున గల నా భార్యలను అందరినీ ఇచ్చటికి తీసుకుని రమ్ము. వారితో కూడా నేను ధర్మమూర్తి అయిన శ్రీరాముని చూడగోరుచున్నాను. అంతట సుమంతుడు ఆ అంతఃపురము నుండి వెళ్ళి రాజపత్నులతో, రాజుగారు మిమ్మల్ని అందరినీ పిలుచుతున్నారు, వెంటనే మీరు అచ్చటికి విచ్చేయుడు అని పలికెను. రాజాజ్ఞను అనుసరించి సుమంతుడు ఇట్లు తెలుపగా రాణులందరూ రాజు యొక్క ఆజ్ఞను తలదాల్చి దశరథుని భవనమునకు బయలుదేరిరి. రాముని వనవాస వార్తను తట్టుకొనలేక దుఃఖ కారణముగా ఆ స్త్రీల కన్నులు ఎరుపెక్కి ఉండెను. అట్టి 350 మంది స్త్రీలు నియమనిష్టలతో కౌసల్యాదేవిని అనుసరించి తిన్నగా ఆ భవనమునకు చేరిరి. అట్లు విచ్చేసిన భార్యలను అందరినీ పరిశీలనగా చూసి ఆ రాజు, సుమంత, నా కుమారుని తోడుకుని రమ్ము అని పలికెను. అప్పుడు ఆ సుమంతుడు సీతారామ లక్ష్మణులను తీసుకుని వచ్చి రాజునకు అభిముఖుడే ఆయనకు చేరువుగా నిలిచెను. అంజలి ఘటించి నమస్కరించుతూ వచ్చుతున్న తన కుమారుడు శ్రీరామును చూసి దుఃఖాతుడై స్త్రీలచే పరివృతుడై ఉన్న ఆ మహారాజు వెంటనే తన ఆశ్రమం నుండి లేచెను. శ్రీరామును చూచుటతోడనే ఆ మహారాజు అతనికి ఎదురుగా వేగముగా నడిచెను. శోకమున మునిగి ఉన్న ఆ రాజు రాముని చేరక ముందే స్పృహను కోల్పోయి నేలపై పడెను. శోకముచే కృంగిపోవుచో దుఃఖభారముచే స్పృహ తప్పి ఉన్న రాజును లేవదీయుటకై శ్రీరాముడును మహారథుడైన లక్ష్మణుడును త్వర త్వరగా పరిగెత్తుకొచ్చిరి. అంతటా అచ్చటి వేల కొలది స్త్రీలు అయ్యో రామా అయ్యో రామా అని గగ్గోలు పెట్టసాగిరి. వారి ఆహాకారములను ఆభరణముల ధ్వనులను ఆ రాజగృహం అంతటను నిండిపోయెను.
వెంటనే రామలక్ష్మణులిద్దరునూ తండ్రిని కౌగులించుకొనిరి. వారు దుఃఖించుచో సీతతో కూడి ఆ మహారాజును పక్కపై పరుండబెట్టిరి. ఒక క్షణకాలమునకు మహారాజు మూర్ఛ నుండి తేరుకొనెను. శోక సముద్రమున మునిగి ఉన్న తన తండ్రితో శ్రీరాముడు అంజలి ఘటించి ఇట్లనెను: ఓ మహారాజా, మీరు మా అందరికీ ప్రభువులు. అందువల్ల నేను మీకు విన్నవించుకొంచున్నాను. వనవాసార్థమై దండకారణ్యములకు వెళ్ళు నన్ను మీ చల్లని చేతులతో దీవించి పంపుడు. లక్ష్మణుడును సీతయు వనములకు నన్ను అనుసరింపగోరుచున్నారు. ఎన్ని విధములుగా వారించినను వారు వినుటలేదు. కావున వారిని కూడా అనుమతింపుడు. బ్రహ్మదేవుడు తన సంతానమైన సనకాదులను తపోవనములకు అనుమతించినట్లుగా నాకును లక్ష్మణుకును సీతకును వనవాసమునకు నిర్విచారముగా అనుజ్ఞయుండు. మాకు మీరు ఏమాత్రము దుఃఖింపవలదు. వనప్రయాణమునకు మహారాజు యొక్క ఆజ్ఞకై నిర్వికారుడై ఎట్టి తట్టుపాటు లేక నిరీక్షించున్న శ్రీరామును చూసి ఆ ప్రభువు దశరథుడిట్లు పలికెను: ఓ రఘురామ, కైకేయికి ఇచ్చిన వరముల కారణముగా నేను మోసపోయి తిని. నా మాటను త్రోసిపుచ్చి నన్ను బంధించి నీవే స్వయంగా కోసరాజ్యాధిపత్యమును చేపట్టుము. మహారాజు ఇట్లు పలుకగా ధర్మాత్మల్లో అగ్రగణ్యుడును మాట నేర్పైన ఆయన శ్రీరాముడు దోసిలొగ్గి తండ్రితో ఈ విధముగా నుడివెను: ఓ మహారాజా, వేల కొలది సంవత్సరముల వరకైనను మీరే ఈ రాజ్యమునకు పరిపాలకులు. మీ మాట వమ్ము చేయుట నాకు ధర్మము కాదు. అందువల్ల నేను అరణ్యంలో నివసించెదను. ఓ ప్రభు, 14 సంవత్సరాల పాటు వనములో విహరించుచో గడిపి మీ ఆజ్ఞను పాలించిన పిమ్మట తిరిగి మీ పాదముల చెంత చేరి మీకు సేవలనర్చెదను. అంతట దశరథ మహారాజు సత్యపాశముచే బంధింపబడి వాడొకట చేతను నీవు లోగడ పలికిన పాట ప్రకారము శ్రీరాముని ఇప్పుడే వనములకు పంపుమనుచో కైకేయి రహస్యముగా ఒత్తిడి చేయుట వలనను దుఃఖముతో ఏడ్చుచో అతనితో ఇట్లు నుడివెను: నాయనా రామ, నీవు వెళ్ళిరమ్ము. నీకు ఇహపర లాభములు చేకూరుగాక. నీ ప్రయాణములు శుభముగా సుఖముగా సాగుగాక. అరణ్యములలో నీకు ఏ జంతువుల వలన ఎవరి చేతనో భయ ప్రమాదములు కలుగుకుండగాక. క్షేమముగా తిరిగి రమ్ము. ఓ రఘురామ, నీవు సత్యశీలుడువు, ధర్మనిరతుడువు కనుక నీ సంకల్పము నుండి నిన్ను మరల్చుట అశక్యము. కానీ కుమారా, ప్రస్తుతము ఈ రాత్రి ముగియ వరకైనను ఇచ్చటనే ఉండుము. ఈ ఒక్కరోజైనను నిన్ను చూచుచో సుఖముగా గడిపెదను. నేను మీ అమ్మయ్యను నీవును కూడి తృప్తిగా మానసోల్లాసములతో ఈ రాత్రి అంతా గడిపెదము. నీవు రేపు వెళ్ళవచ్చును. నాయనా రఘునందన, నా మాట నిలుపుట ద్వారా నాకు తృప్తిని గుర్చుటకై ఆత్మీయులందరినీ వీడి నిర్జనారణ్యములకు వెళ్ళుచున్నావు. అన్ని విధములుగా ఈ దుష్కర కార్యమును నీవు చేయుచున్నావు. ఓ రాఘవా, నీ వనవాసాగమనం నాకేమాత్రము సమ్మతము కాదు. ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను, ఇది నిజము. కుటిల పన్నాగమున మనస్సును దాచుకున్నదియు బూడిదచే కప్పబడి ఉన్న నిప్పు వంటిదియు అయిన కైకేయి కారణముగా మోసమునకు లోనైతిని.
లోక సాధారణ స్థితిలో నేను ఆమెకు రెండు వరములను ఇచ్చి ఉంటిని. కానీ ఆమె ఈ వరములకు ఒకటి భరతుని యువరాజును చేయుట, రెండు నిన్ను వనవాసమునకు పంపుట అని రూపములు ఇచ్చి నన్ను మోసగించినది. ఆ విధముగా నేను ఆమె పన్నాగమున చిక్కుపడి తిని. వంశాచారములను మంటగలుపుచున్న ఈ కైకేయిచే ప్రేరితుడైన నీవు ఈ సంకట పరిస్థితి నుండి నన్ను బయట పడవేయుటకై ఆమె కోరికను తీర్చుటకు సిద్ధపడితివి. నాయనా రామ, వయసుచే మాత్రమే కాక గుణముల చేతను నా జ్యేష్ఠపుత్రుడైన నీవు నన్ను సత్యసంధునిగా చేయుటకై ఈ వనవాస భారమును నీ భుజములపై వేసుకుంటివి. ఇది ముమ్మాటికి నిజము. ఇందు ఆశ్చర్యపడవలసిందేమీ లేదు. సోదరుడైన లక్ష్మణునితో కూడి ఉన్న శ్రీరాముడు తన తండ్రి ఆర్తితో పలికిన మాటలను విని దీనముగా ఆయనతో ఇట్లు నుడివెను. నేను నేడు ఇచ్చటనే ఉండి వివిధ భోగములను అనుభవించుటకు కోరిక పడినను రేపటి నుండి అవి అక్కడ లభింపవు కదా. కనుక అన్ని కోరికల నుండి మరలుటికే, అనగా కోరికలన్నింటినీ పక్కన పెట్టి ఇప్పుడే వనములకు వెళ్ళుటకు నేను ఇష్టపడుదును. ఈ కోసల రాజ్యము పెక్కు రాష్ట్రములతో వెలసిల్లుచున్నది, సజ్జనులతో కలకల్లాడుచున్నది, ధనధాన్యములతో సంపన్నమైనది. అట్టి వసుధను నేను కోరుకొనుటలేదు. దీనిని భరతునికే ఇచ్చివేయుడు. నేను వనగమనకే దృఢముగా నిశ్చయించుకొనింటిని. ఈ క్షణిక భోగములకై నా బుద్ధి ఏమాత్రము చెలింపదు. ఓ వరదా, నీవు కైకేయి మాతకు మిక్కిలి సంతోషముతో వాగ్దానం చేసిన ప్రకారము ఆ వరములను మనస్ఫూర్తిగా ఇచ్చివేయుము. ఓ మహారాజా, నీవు సత్యసంధుడు కమ్ము. మీ ఆదేశము శిరసా వహించుచు 14 సంవత్సరములు వనములలో తపస్సులతో గడిపెదను. రఘువంశభూషణ, ఓ మహారాజా, విచారపడవలదు. రాజ్యాధికారమును భరతునకు అప్పగింపుము. ఆత్మ సంతుష్టికై గాని ఆత్మీయులను తృప్తిపరచుటకై గాని నేను ఎప్పుడూనూ రాజ్యమును ఆశింపనే లేదు. నీ ఆదేశమును పాలించుటయే నా కర్తవ్యము. తండ్రి, నదీనాథుడైన సముద్రుడు ఎదిరింప శక్యము కానివాడు. అతడు ఎన్నడనూ క్షోభకు గురికాడు. అట్లే భూపతివైన నీవును దుఃఖమునకు లోను కారాదు, కంట తడిపెట్టరాదు. ఓ మహాపురుష, నేను రాజ్యమును కోరను, సుఖములను ఆశింపను. లౌకికములైన ఈ భోగములు ఏవీనూ నాకు అక్కరలేదు. స్వర్గ సుఖములను సైతము నేను కాంక్షింపను. సీతపై గాని కడకు జీవితము మీద గాని నాకు ఆసక్తి లేదు. నీవు సత్యసంధుడవై వాసికెక్కుటయే నాకు ఏకైక వాంఛ. ఏది ఏమైనను అసత్యవచనుడు కారాదు. ప్రత్యక్ష దైవమైన నీ సన్నిధిలో నిజముగా నా పుణ్యకర్మలపై ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను. తండ్రి, ఓ మహారాజా, ఈ నగరమందు నేను ఇంకొక క్షణమైన నిలుపరాదు. ఈ నా నిర్ణయము తిరుగులేనిది. నీవు ఇట్లు శోకింపవరాదు. ఓ రామా, నీవు వనములకు వెళ్ళుము అని కైకేయి నన్ను అర్థించినది.
సరే వెళ్ళెదను అని నేను ఆమెకు మాట ఇచ్చి తిని. ఆ ప్రతిజ్ఞను నేను పాటింతును. ఓ ప్రభు, నీవు ఏ విధముగాను బెంగ పెట్టుకొనరాదు. హరిణముల సంచారములచే ప్రశాంతముగాను పక్షుల కిలకిలారావములతో మనోహరముగాను ఉండెడి వనములలో మేము హాయిగా నివసించుదుము. తండ్రియే పరమదైవం అని శాస్త్ర ప్రమాణము. కావున తండ్రి మాటను దైవశాసనముగా తలంచి దానిని తలదాల్చుతున్నాను. ఓ మహాపురుష, 14 సంవత్సరములు ముగియగానే నేను తిరిగి వచ్చేదను. అప్పుడు నన్ను చూడవచ్చును. కనుక ఈ సంతాపమును వీడుము. ఓ నరశ్రేష్ఠ, దుఃఖాతిరేకముచే గొంతు పెగలక మోగపోయి ఉన్న ఈ జనులకు ధైర్యము చెప్పవలసిన మీరే ఇట్లు నీరుగారి పోయినచో ఎట్లు? రాజా, ఈ Ayodhya నగరమును, ఈ కోసల రాజ్యమును, సుసంపన్నమైన ఈ నేలను వీడి వెలుచున్నాను. వీటిని భరతునకు అప్పగింపుము. నేను మీ ఆజ్ఞను అనుసరించుచు 14 సంవత్సరములు వనవాసము చేయుటకే వెళ్ళెదను. ఓ ప్రభు, ఈ కోసల సుందర అందమైన నగరములతో అలరారుచున్నది, ఉన్నతములైన పర్వత పంక్తులతో విరాజిల్లుచున్నది, దట్టమైన అడవులతో దిట్టముగానున్నది, సురక్షితములైన ఎల్లలతో భద్రభూమి అయి ఉన్నది. ఇట్టి వసుధను నేను వీడి వెలుచున్నాను. ఈ సమస్త రాజ్యమును భరతుడు ఏలుకొనుగాక. నీ ఆదేశము ప్రకారము భరతుడు రాజ్యమును పాలించుటయు నేను వనవాసము చేయుటయు జరుగుగాక. ఓ మహారాజా, ధర్మబద్ధమైన నీ ఆదేశమును పాలించుట ఎందే నా మనస్సు దృఢముగా నెలకొని ఉన్నది. అందువలన అది బలీయమైన విషయభోగముల వైపు మరలుటలేదు, ఆత్మీయులైన వారికై ఆరాటపడలేదు. ఓ పుణ్యపురుష, నా కొరకై నీవు దుఃఖింపవలదు. ఓ పుణ్యాత్మ, నేడు నీ వాగ్దానమును భంగపరచుచు సువిశాలమైన ఈ రాజ్యమును గాని, వివిధములైన భోగములను గాని, సుఖములను గాని, జానకిని గాని, కడకు నా ప్రాణములను గాని నేను కోరనే కోరను. నీ సత్యవ్రత విజయమునే నేను మార్చింతును. అది అట్లును అగుగాక. చిత్ర విచిత్రములైన వృక్షములతో విలసిల్లడి వనముల యందు ప్రవేశించి ఫలమూలములను భుజించుచు అచ్చటి పర్వతములను, నదీ ప్రవాహములను, సరోవర తీరములను గాంచుచు అచ్చట హాయిగా ఉందును. కనుక నీవును ఇచ్చట మనస్తాపమునకు వీడి శాంతచిత్తుడివై ఉండుము. శ్రీరాముడు ఇట్లు వివరింపగా పుత్రవియోగ బాధను భరింపలేక దశరథుడు శారీరకంగా కృషించుచు మానసికంగా కృంగిపోవచ్చు తీరని బాధకు లోనయ్యెను. వెంటనే అతడు శ్రీరాముని తన హృదయమును హద్దుకొని మోహ వివసుడై స్పృహను కోల్పోయి నిశ్చేష్టుడాయెను. ఒక్క కైకేయి తప్ప అక్కడ చేరి ఉన్న రాణులందరూ ఊకుమ్మడిగా భోరున ఏడ్చిరి. సుమంత్రుడును ఏడ్చుచూ మూర్ఛపోయెను. ఆ మందిరమంతయు హాహాకారములతో నిండెను. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 34వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 35వ సర్గ. సుమంత్రుడు కైకేయిని హెచ్చరించుచో ఆమెకు హితబోధ చేయుట.
దశరథుని రథసారథి అయిన సుమంత్రుడు మూర్ఛ నుండి తేరుకుని పిదప పట్టరాని కోపముతో ఊగిపోయెను. శిరస్సును అటునిటు కదిల్చెను. పదే పదే నిట్టూర్చెను. ఆవేశమును ఆపుకొనలేక ఒక చేతిలో మరి ఒక చేతిని ఉంచి వాటిని పిండినట్లు చేసెను. పళ్ళు పటపట కొరికెను. కన్నులు ఎర్రజేసెను. మనసు ఉడికిపోవుచుండుటచే అతని దేహకాంతి మారెను. పొంగి పొరలుచున్న పరితాపమును ఆపుకొనలేక అతడు కోపోద్రిక్తుడాయెను. కైకేయిని నిర్దాక్షిణ్య ధోరణిని లోనైన అతడు మండిపడుచుండెను. అతడు తన వాడి అయిన మాటల బాణములతో ఆ కైకేయి హృదయమును ముక్కలు ముక్కలుగా చేయసాగెను. ఆమె గుండెకు తూట్లు పడినట్లుగా అతడు పలుకుచున్న తీవ్ర వచనములు వజ్రముల వలె కఠినములై ఆమె నసాళమునకు అంటుచుండెను. ఓ కైకేయి, దశరథ మహారాజు నీకు మాత్రమే కాదు, సహజముగా ఈ జగత్తునందలి సకల చరాచర ప్రాణులకును నాథుడు. అట్టి మహాప్రభువును తృణీకరించి ఇట్టి ఘోర కృత్యమునకు పాల్పడితివి. నీవు ఇంతకంటేనూ చేయగల దుష్కర్యం ఏముండును? దీనిని బట్టి చూడగా నీవు నీ పతినే కాదు, ఈ ఇక్ష్వాకు వంశమునే పూర్తిగా రూపుమాపెదవని నేను తలంతును. దేవేంద్రుని వలె అజేయుడును, మేరు నగధీశ్వరుడు అయిన మహాసముద్రం వలె గంభీరుడును అయిన దశరథ మహారాజును నీ కుటిల చేష్టలతో పరితపింపచేసితివి. ఓ దేవి, దశరథ మహారాజు నీకు పతి. అతడు నిన్ను అన్ని విధములుగా పోషించువాడు, కోరిన వరములను ఇచ్చెడువాడు. అట్టి ప్రభువును నీవు అవమానింపదగదు. స్త్రీలకు కోటి మంది పుత్రుల కంటెను భర్తను అనుసరించుటయే శ్రేయస్కరము. రాజు పరలోక గతుడైనచో అతని కుమారుల్లో జ్యేష్ఠుడు రాజగుట ఈ ఇక్ష్వాకు వంశ సంప్రదాయము. పరంపరగా వచ్చుచున్న ఈ ఆచారమును దశరథ మహారాజు జీవించి ఉండగానే మంటగలుపు పూనుకుంటివి. నీ కుమారుడైన భరతుడు రాజై ఈ నేలను ఏలుకొనుగాక. శ్రీరాముడు వెళ్ళెడి వనములకి ఆయనను అనుసరించి మేమును వెళ్ళెదము. ఇట్టి పరిస్థితిలో నీ రాజ్యమును ఏ బ్రాహ్మణుడును నివసింపజాలడు. అట్టి దుఃఖస్థితిని ఏర్పరచుటకై నీవు పూనుకొనుచుంటివి. Ayodhya లోని పౌరులు, రాజ్యములోని ఇతర జానపదులు మొదలగు వారితో కూడి మేమందరమును శ్రీరాముని మార్గమున నడిచెదము. ఓ దేవి, బంధుమిత్రులు, బ్రాహ్మణులు, సాధువులు మున్నగు వారు నీ రాజ్యమును వదిలి వెళ్ళెదరు. అట్టి రాజ్యం వల్ల నీకేమి లాభము? నీవిట్లు అధర్మమునకు ఒడిగట్టుచున్నను ఈ నేల ఏల బ్రద్దలగుటలేదు అని నాకు ఆశ్చర్యము కలుగుచున్నది. శ్రీరాముని నిర్దాక్షిణ్యముగా వనముల పాలు చేయుచున్న నిన్ను వశిష్ఠాది మహర్షులు తమ చిత్కారములచే భయంకరమైన శాపాయుధములచే ఎలా దహించి వేయటలేదు? ఇదీను నాకు ఆశ్చర్యమును గొలుపుచున్నది. తీని పళ్ళను ఇచ్చినట్టి మామిడి చెట్టును గొడ్డలతో నరికివేసి వేప చెట్టు పాదునకు పాలు పోసి పెంచినను అది చేదు పళ్ళనే ఇచ్చును గాని మధుర ఫలములను ఇయ్యదు కదా.
అట్లే సుగుణములకు నిధి అయిన శ్రీరాముని యొక్క పట్టాభిషేకమును వరముల నెపముతో భంగపరిచి ఆయనను వనములకు పంపి దుష్టురాలైన కైకేయికి ప్రీతి గూర్చినచో ఆమె దుర్బుద్ధి మారునా? ఓ కైకేయి, వేప చెట్టు నుండి తేనె గారదు అనునది లోకోక్తి. అట్లే నీ తల్లి యొక్క స్వభావమే నీకును వచ్చినది. మీ తల్లి మూర్ఖపు పట్టుదలను గూర్చి ఇదివరకే మేము ఎరుగుదము. ఒకానొక గంధర్వయోగి మీ తండ్రికి శ్రేష్టమైన ఒక వరమును ప్రసాదించెను. దాని ప్రభావం నా మహారాజు సమస్త ప్రాణుల అరుపులను వాటి భావములను గ్రహింపగలడు. అతడు పశుపక్షాదుల భాషలను కూడా అవగాహన చేసుకొనగలడు. ఒకనాడు చక్కని వర్చస్సు గల మీ తండ్రి యొక్క పాన్పు దగ్గర ఒక పక్షుల జంట మాట్లాడుకొనుచుండగా దాని భావమును ఎరిగి అతడు 2-3 పర్యాయములు నవ్వెను. చావు దగ్గర పడిన మీ తల్లి అతడు తనను చూసి నవ్వుచున్నాడని భావించి మిక్కిలి కుపిత అయ్యెను. వెంటనే ఆమె రాజుతో, ఓ సౌమ్య, మీరు ఎందుకు నవ్వుచున్నారు? కారణము తెలుపుడు అని పలికెను. అప్పుడు ఆ మహారాజు తన భార్యతో, ఓ దేవి, దానిని గురించి నేను నీకు వివరించినచో మరుక్షణమే నాకు మరణము సంభవించుట తథ్యము, ఇందు సందేహము లేదు అని నుడివెను. ఓ కైకేయి, అప్పుడు మీ తల్లి మీ తండ్రి అయిన కేకయ్య రాజుతో, నీవు జీవించి ఉందువో లేదో అది నాకు తెలియదు, నన్ను మాత్రము గేలి చేయబోకుము, నీవు నవ్విన కారణమును తెలుపము అని వచించెను. తన భార్య ఇట్లు పలికిన పిమ్మట కేకయ్య మహారాజు తనకు వరమును ప్రసాదించిన ఆ గంధర్వ యోగికి జరిగిన విషయము అంతయును వివరించెను. అంతట వరమునిచ్చిన ఆ సాధువు రాజుతో ఇట్లు నుడివెను, ఓ రాజా, నీ విషయమును ఆమెతో తెలిపినచో నీకు చావు తప్పదు. ఆమె మరణించినను లేక ఏమైనను ఈ రహస్యమును తెలుపవలదు. అంతటా మీ తండ్రి ప్రసన్న చిత్తుడై ఆ సాధువు యొక్క మాటలను పాటించి మీ తల్లి కోరికను త్రోసిపుచ్చి కుబేరుని వలె హాయిగా నుండెను. ఓ దుర్మార్గురాలా, నీవు నీ తల్లివలనే పెడదారిని పట్టుచో అజ్ఞానవశముచే మీ ఈ దశరథ మహారాజు విషయమున మొండి పట్టుదలను ప్రదర్శించుచున్నావు. తండ్రుల లక్షణములను కొడుకులు, తల్లుల లక్షణములను కుమార్తెలు కలిగి ఉందురు అను లోకోక్తి నిజమే అని నాకు అనిపించుచున్నది. నీ తల్లి వల్లే నీవును మూర్ఖురాలువు కావలదు. ఇది వరలో మహారాజు చెప్పిన మాటను పాటింపము. శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తునిగా చేయుము. నీ పతి కోరికను గౌరవింపము. ఈ ప్రజలకు ఏడుగడగా నిలువము. దశరథ మహారాజు సమస్త ప్రజలకును రక్షకుడు. అంతేకాదు, అతడు వైభవన్న దేవేంద్రునితో సమానుడు. నీవు పాపబుద్ధి కలదానివై అట్టి మహారాజుచే అధర్మ కార్యమును జ్యేష్ఠుని అరణ్యములకు పంపుట, చిన్నవానిని యువరాజుగా చేయుట చేయింపవలదు. ఓ కైకేయి, దశరథ మహారాజు పుణ్యపురుషుడు, కొల్లలుగా సంపదలు గలవాడు, రాజీవలోచనుడు. అతడు తన ప్రతిజ్ఞను వమ్ము కానీయడు. జ్యేష్ఠుడైన శ్రీరాముడు మిక్కిలి ఔదార్యము గలవాడు, సదాచార నిరతుడు, క్షత్రియ ధర్మమును కాపాడువాడు. అంతేకాదు, సమస్త ప్రాణులను కన్న బిడ్డల వలె రక్షించువాడు.
మిక్కిలి బలశాలి. అటు శ్రీరామచంద్రుని పట్టాభిషిక్తుని గావింపుము. ఓ దేవి, శ్రీరాముడు తన తండ్రి యొక్క దశరథ మహారాజు మొదలగు ఆత్మీయులందరినీ వీడి వనవాసమునకు వెళ్ళినచో నీవు ఈ లోకమున తీవ్రమైన అపవాదమునకు గురియగుదువు. ఆ శ్రీరాముడే ఈ రాజ్యమును పాలించును. నీవు మనస్తాపమును వీడుము. రాముడు తప్ప మరొకడు ఈ కోసలను పాలించుటకు సమర్థుడు కాడు. శ్రీరాముడు యువరాజ పట్టాభిషిక్తుడైన పిదప దశరథ మహారాజు ధనుర్ధారి అయి ఇక్ష్వాకు వంశ మర్యాదను అనుసరించుచో వనములకు వెళ్ళును, వానప్రస్థానమును స్వీకరించును. ఇట్లు సుమంత్రుడు రాజు సమక్షమున పదే పదే సాంత్వన వచనములతోడను తీవ్రమైన హెచ్చరికల తోడను కైకేయిని కలత చెందినట్లు చేసి కృతాంజలి అయి నిలబడెను. ఆ కైకేయి అతని మాటలను ఏమాత్రమూ చెవి సోకనీయలేదు, మనస్సున పరితపింపమను లేదు. ఆమె ముఖమున కించిత్తుగానైనను మార్పు కనబడలేదు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం అందులో Ayodhyakandaనందు 35వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. 36వ సర్గ. శ్రీరాముడు వనవాసమును సుఖముగా గడుపుటకై ఆయన వెంట పరివారమును పదార్థములను పంపమని దశరథుడు సుమంత్రుని ఆదేశించుట, అందులకు కైకేయి అభ్యంతరము చెప్పుట, వృద్ధ మంత్రి సిద్ధార్థుడు కైకేయికి హితము పలుకుట. సుమంత్రుడు నయానా భయానా ఎంతగా చెప్పినను కైకేయి మారుపలకనందున దశరథుడు తన ప్రతిజ్ఞను మిక్కిలి వగచుచో నిట్టూర్చుచో కంట తడి పెట్టిన సుమంత్రునితో మరలా మరలా ఇట్లు పలికెను. ఓ సుమంత్ర, రత్నములతో సుసంపన్నమైన చతురంగ బలములను రాముని సేవలకై వెంటనే ఆయనతో పంపుము. మరియు ఆ సేనలతో కూడా నర్తకీమణులను, చతురోక్తులు పలుకువారిని, మిగులు సంపన్నులైన వ్యాపారులను వినోదార్థమై పంపింపుము. శ్రీరామునకు తోడుగా నుండుటకును మల్లయుద్ధ ప్రదర్శనాదులతో ఆయనకు ఆహ్లాదమును గూర్చుటకును తగిన వారికి పరివిధములైన సువర్ణములను, రత్నములను, వస్త్రాదులను బహూకరించి వారిని ఆ సేనల వెనక నడిపింపుము. ముఖ్యములైన ఆయుధములను, నగరవాసులను, ఆహార పదార్థములతో కూడిన బళ్లను, అడవులలో మార్గములను చూపునట్టి ఆటవికులను శ్రీరామునకు తోడుగా పంపుము. శ్రీరాముడు అడవులలో క్రూర మృగములను, ఏనుగులను వేటాడుచో అచట లభించిన తేనెలను త్రాగుచో వివిధ నదీ ప్రవాహములను దర్శించుచో రాజ్య సుఖములను గూర్చి అచట తలంపడు. నిర్జనారణ్యములలో నివసించడి రామునకై ఎద్దులపైనను ఒంటెల మున్నగు వానిపైనను నా ధనధాన్యములను పంపము. అట్లు నర్చినచో వనవాసకాలమున శ్రీరాముడు ఆయా పుణ్యస్థలముల యందు యజ్ఞములను ఆచరించుచో ఋత్విజులు మున్నగు వారికి యజ్ఞ దక్షిణలను ఇచ్చుచో ఋషులను సేవించుచో అచట సుఖముగా నుండగలడు. మిగుల బాహుబలముల గల భరతుడు ఈ Ayodhya ను పాలింపగలడు. శుభలక్షణ సంపన్నుడైన శ్రీరామునకు సమస్త పదార్థములను సమకూర్పుడు. దశరథుడు ఇట్లా పలుకుగా కైకేయికి భయము పెట్టుకొనెను. ఆమె ముఖము వెలవెలపోయెను, గొంతు పెగలదాయెను. అప్పుడు ఆ కైకేయి విచారగ్రస్తురాలై భయముతో వాడిపోయిన ముఖముతో రాజునకు ఎదురుగా నిలిచి ఇట్లు మాట్లాడెను.
ఓ మహాసాధు, ఇతరులు మద్యమును పూర్తిగా తాగివేసిన పిమ్మట శూన్యమై ఉన్న సురాపాత్ర వలె అనుభవింపదగిన వస్తువులు ఏమీ లేకుండా నిర్జనమైన రాజ్యము భరతునకు అక్కరలేదు. అన్ని కన్నులు పెద్దవిగా చేసి సిగ్గు విడిచి నోటికి వచ్చినట్లు మాట్లాడుచున్న కైకేయితో దశరథ మహారాజు ఇట్లు పలికెను. ఓసి దుర్మార్గురాలా, నీవు శ్రీరాముని వనవాస కార్యభారమును నాపై మోపి ఆ భారమును నేను మోయిచుండగా నన్ను నీ మాటల ఈటలతో ఇట్లు ఎందుకు పొడుచుచున్నావు? నీచురాలా, నీవు ఇప్పుడు చేయుచున్న ప్రతిబంధక విషయమును వరములను అడిగినప్పుడే ఎలా ప్రస్తావింపలేదు? వరాంగన అయిన ఆ కైకేయి క్రోధముతో దశరథుడు పలికిన మాటలను విని తన పన్నాగమును దెబ్బతీయుచున్నాడని భావించెను. వెంటనే ఆమె ఇబ్బడి ముబ్బడి కోపముతో ఆయనతో ఇట్లు పలికెను. అయ్యా, నీ వంశం వాడే అయినా సగరుడు తన జ్యేష్ఠపుత్రుడైన అసమంజుని దేశం నుండి వెడలగొట్టెను. అట్లే ఇతనిని వనవాసమునకు పంపుట ఉచితమే. కైకేయి ఇట్లు పలుకగా దశరథ మహారాజు ఛీ అని ఆమెను చీదరించుకొనెను. అచ్చటనున్న జనులందరూ సిగ్గుతో తల వంచుకొనిరి. అంతమంది ఎదుట ఇట్టి చీదరింపులకు గురైనప్పటికీ ఆమెకు చీమకుట్లైనట్టును లేకుండెను. ఆ సమయమున సిద్ధార్థుడు అను ఒక వృద్ధ మంత్రి అచ్చట ఉండెను. అతడు కపటమెరగని వాడు, రాజమందలను చూరగొన్నవాడు. ఆ వృద్ధ సచివుడు కైకేయితో ఇట్లనెను. అసమంజుడు వీధులలో ఆడుకొనుచున్న బాలులను తీసుకుని వెళ్ళి వారిని సరయూ నదీ జలములలో ముంచుచుండెవాడు. అప్పుడు వారు ఉక్కిరిబిక్కిరై ఊపిరాడక గిలగిల్లాడుచుండగా చూసి ఆ దుర్మతి ఆనందించుచుండెవాడు. ఆ అసమంజుని ఆగడములను చూసి క్రుద్ధుడైన పౌరులందరూ సగరుని కడకు వెళ్ళి రాష్ట్ర ప్రజలను కాపాడినట్టు ఓ రాజా, అసమంజుడు పెట్టెడి బాధలకు మేము తట్టుకోలేకపోతున్నాము. కనుక అసమంజుడు కానీ మేము కానీ ఎవరో ఒకరమే ఈ నగరమున ఉండగలను తెలుపము అని విన్నవించుకుండ్రి. అంతటా ఆ రాజు మీ భయమునకు కారణమేమి అని అడుగుగా ఆ ప్రజలు ఆయనతో ఇట్లనిరి. ప్రభు, మతి తప్పిన అసమంజుడు వీధులలో ఆడుకొంచున్న మా కుమారులను తీసుకుని వెళ్ళి మూర్ఖత్వముతో సరయూ నదిలో ముంచుచో వెకిలిగా ఆనందించుచున్నాడు. అంతటా మహారాజు ఆ ప్రజల మొరలను ఆలకించి వారికి ప్రియమును గూర్పదలిచినవాడై ప్రజాకంటకుడు దుష్టుడు అయిన తన పుత్రుని త్యజించెను. అసమంజుని అతని భార్యతో కట్టుబట్టలతో వెంటనే రథముపై ఎక్కించి జీవితాంతము దేశము నుండి బహిష్కరింపుడు అని సగరుడు తన సేవకులను ఆదేశించెను. ఆ అసమంజుడు ఒక పాపాత్మ వలె గుణపమును గంపను చేతబట్టి నలుదెసలా తిరుగుచూ కందమూలములకై కొండలలోనూ కోనల్లోనూ త్రవ్వసాగెను. ధార్మికుడైన సగరుడు ఈ విధముగా దుష్టుడైన అసమంజుని వనములకు పంపివైచెను. అది యుక్తమే. కానీ శ్రీరాముని అడవులకు పంపుటకు అతడు చేసిన పాపమేమి? ఎంతగా వెతికి చూచినను శ్రీరామునిలో ఒక్క చిన్న దోషము కూడా కనపడదు. ఆ చంద్రునిలో ఒక చిన్న మచ్చైనను కలదేమో కానీ ఈ శ్రీరామచంద్రుని జీవితంలో మాత్రము ఇనుమంతయును లోపము లేదు. ఓ దేవి, నిజంగా శ్రీరామునిలో ఏదైనా దోషము నీకు కనబడినచో దానిని ఇప్పుడే చెప్పుము. వెంటనే ఆయనను అడవులకు పంపుదము. నిరంతరము సన్మార్గమున ప్రవర్తించు శిష్టుని దేశ బహిష్కృతిని గావించుట ధర్మ విరుద్ధము. అది ఒక మహా అపచారము. అట్టి అపచారమునకు ఒక వడగట్టినవాడు అతడు ఇంద్రుడైనను సరే, అతని వైభవము బుగ్గిపాలుగాక తప్పదు. ఓ దేవి, శ్రీరాముని విషయమున ఇంతవరకును నీవు చేసిన నిర్వాకము చాలును. ఆయన పట్టాభిషేకమునకు విఘాతమును కలిగింపవలదు. లోకాపవాదము నుండి అయినను నిన్ను నీవు రక్షించుకునుట మంచిది కదా. శోకముతో కృంగిపోయి దిగాలుగా పడి ఉన్న దశరథ మహారాజు మంత్రియగు సిద్ధార్థుని మాటలను విని దీనమైన స్వరముతో కైకేయితో ఇట్లు పలికెను. ఓ దుర్మార్గురాలా, ఈ సిద్ధార్థుని పలుకులు నీకు రుచించుట లేదా? నాకును నీకును ఏది హితమో తెలుసుకొనలేకున్నావా? సత్పురుషుల మార్గమును వీడి పెడదారిన పడి దుష్కృత్యములకు పాల్పడుచున్నావు. రాజ్యాధికారమును సుఖ సంపదలను వీడనాడి నేనును నేడే శ్రీరామునితో అడవులకు వెళ్ళెదను. ఇక నీవును నీ భర్తడును ఈ రాజ్యమును మీ ఇష్టమొచ్చినట్లుగా మీరు కోరినంత కాలము హాయిగా ఏలుకొనుడు. శ్రీమద్ రామాయణము AyodhyaKanda 36వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.